మండలానికి చెందినటువంటి ఎంపీటీసీ శ్రీమతి లక్ష్మీదేవమ్మ గారి భర్త గోపాల్ నాయక్ మరిది రవి నాయక్ మరిది రవి నాయక్ మా వదిన కనపడడం లేదు ఆమె ఎంపీటీసీ అని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పైన విచారణ జరిపితే జరిపి వాళ్ళని పిలిపించుకొని వచ్చి స్టేషన్లో కూర్చోబెట్టి అయ్యా ఏమయ్యా మీ పైన అభియోగాలు ఉన్నాయి ఇట్లా మీ ఒక ఎంపీటీసీ అది ఎస్టీ కులానికి చెందినటువంటి ఒక మహిళ లేదు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దానిపైన విచారణ నిమిత్తం మీకు పిలుచుకొని వస్తే ఊర్లో ఉండే మైనార్టీస్ అందరికీ మా ఎమ్మెల్యే కందికుండ వెంకటప్రసాద్ పైన చెప్పేదానికి మీకు సిగ్గు ఎగ్గు లేదేమయా ఏం మాట్లాడుతూ మీరు మీటింగ్ పెట్టి ఈరోజు ఏందో మాకేందో మేము సాయిబులము మేము సాయిబు నమాజ్ చదువుకుంటాం మేము జైల్లో ఉంటాం ఆడే అన్ని చేసుకుంటామంటే చేసుకో ఆల్రెడీ నీ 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 చరిత్ర నేర ప్రవృత్తి కలిగిన చరిత్ర నీది నువ్వు పరికి షామీర్ అనే వ్యక్తి నువ్వు ఒక క్రిస్లాన్ డీలర్ నువ్వు భారత్ కాఫీ నీ స్కూటర్లోనూ సైకిల్లోనూ వేసుకొని నువ్వు తాలూకు అంతా మండలాంతా తిరిగి తిరిగి అమ్మిన వ్యక్తివి ఉన్నట్టుండి నీకు ఇప్పుడు కోట్ల రూపాయల ఆస్తులు యాడ్ నుంచి వచ్చినాయా నీకు నువ్వు ఒక ఒక నా నా స్నేహితుడు ఎవరు ఎలీషా హేమంత్ కుమార్ అనే అతను ఆ ఎలిషా హేమంత్ కుమార్ అనే అతను ఏం చేసినాడయ్యా అంటే టోజర్ ధరా అని ఈ యొక్క క్రిస్టియన్ ప్రాపర్టీస్కి ఒక ఏరియాకు ఒక పెద్ద డైరెక్టర్ ఆయన ఆయన సంతకం చేస్తేనే క్రిస్టియన్ ప్రాపర్టీలు ఏమైనా కానీ సేల్ కావాలన్నా ఏదైనా చేయాలన్నా క్రయ విక్రయాలు జరగాలన్నా లేదంటే లీజ్కి ఇవ్వాలన్నా ఏదన్నా చేయాలన్నా కూడా ఆయన సంతకం అవసరం అక్కడ ఒక చర్చ్ కట్టుకుంటామని చెప్పి ఎల్ఐసి బిల్డింగ్ పక్కలో ఎలీషా అతను ఆ సంతకాలను ఫోర్జరీ చేసుకుని ఆ సంతకాలతోనే మీరు కదిరిలో హిందూపూర్లో కోయంబత్తూర్లో బెంగళూరులో అన్ని క్రిస్టన్ ప్రాపర్టీస్ పైన ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసుకొని ప్రాపర్టీలు అన్నీ మీరు కొన్నట్లు మీరు అమ్మినట్లు అన్నీ చేసుకొని మీ పైన ఇప్పటికీ హిందూపురంలో కేసు ఉంది బెంగళూరులో కేసుంది కదిర్లో కేసుంది నువ్వు ఇప్పుడు అంటా అన్నవే నువ్వు ఎందున్నావు నా ప్రాపర్టీస్ అది అని చెప్పేసి నువ్వు ఆడ ఆ పరికి బజార్లో కట్టుకున్నావే కాంప్లెక్స్ అది అది ఎవడు ఎవరి సొమ్ము క్రిస్టియన్ ప్రాపర్టీ సొమ్ముతున్నాయా నువ్వు కట్టుకునేది ఆ పరికి బజార్ కాదు జీసస్ బజార్ అని పెట్టుకోదాన్ని బాగుంటుంది ఎందుకయ్యా అట్లాంటి మాటలు మాట్లాడతాను నేను నువ్వే పెద్ద ముస్లిం అయినట్టు నువ్వే భక్పాలు ఇచ్చినట్టు పోతే ఎంత ఈడు పోతే ఎంత అని చెప్పేసి సర్వనాశం చేసేసి బామర్తిని పిలుచుకొని వచ్చేసి నీ పార్టీలో ఉండే వాళ్ళు కౌన్సిలర్లు ఆరు ఏడు మంది పైడికి పోతా ఉంటే కూడా నువ్వు పట్టించుకునే పాపాన పోలే నేనుంటే సారు నా జేబులో కదిరిలో ముస్లిం కదిరి నియోజకవర్గంలో ముస్లింలో సునామి సృష్టిస్తా ఉన్నావు ఏం సునామీ సృష్టించినావా నువ్వు నువ్వు చెప్తానే నువ్వు ఫత్వాలు ఇస్తానే నీ నీ మాట వింటానే మైనార్టీలు నీ ఎంట వచ్చేస్తారా ఇవన్నీ వదిలేయ్ నిన్న మా నాయకుడు ఎలక్షన్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా మా వెంకట వెంకటప్రసాద్ మా ఎమ్మెల్యే గారు నిన్న పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం సోదరులకు దాదాపు ఐదు వేల మందికి ఇఫ్తార్ ముందు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎలక్షన్లు కాకపోయినా కూడా మీరు సీజనల్ పాలిటిక్స్ ఎలక్షన్లకు ముందు ప్లేట్లు వస్తారు బుక్కులు వస్తారు లేదంటే రంజాన్ తుఫాన్ ఇచ్చేస్తారు ఇంకోటి ఇంకోటి ఇచ్చేస్తారు అప్పుడు మళ్ళీ మీద మిగతా టైంలో మీకు ముస్లింస్ ఇఫ్తిఆర్ విందులు ఇస్తారు కానీ పేదోళ్లకు సరుకులు కూడా పనిచేస్తారు మళ్ళా నెక్స్ట్ ఐదేళ్ళు ఎక్కడా కనబడరు కరెక్ట్ ఎలక్షన్ సీజన్లో ఎలక్షన్ పీరియడ్లో ఉన్నప్పుడు రంజాన్ ఎలా వస్తే ఫ్లెక్సీలు వస్తువులు సామాన్లు అరే వీళ్ళంతా పవిత్రమైన వాళ్ళు లేరపా అనేటట్లు మీ లో ఇవన్నీ వదిలేయండి ఆ ఎందుకు ఊరికే మీ డ్రామాలు చూసి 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 సాలైపోయినారు ఎందుకు మీరు ఇట్లాంటివన్నీ మాట్లాడతారు మా ఎమ్మెల్యే పైన ఒక ఎంపీటీసీ కనపడలేదని వాళ్ళని మరిది రవి నాయక్ ఇచ్చిన కంప్లైంట్ పైన మిమ్మల్ని లోపల తీసుకొని పోతే మాకు మేము మాకు లోపలేసేదాన్ని కందికుంటకు ఆ లక్ష్మీ లక్ష్మీదేవం మాకు ఆ రవి నాయక్ ఏం సంబంధమయ్యా మా ఎమ్మెల్యేకి మీరు అడగండి అడగండియా మీ పార్టీ ఆమె మీ పార్టీ వాళ్ళకి అడగండియా అనవసరంగా ఆయన పేరు తీసుకొని వచ్చి నువ్వు కందికుండా దొంగ అంటావు ఆయన కలిగిన మొత్తం వెంకట వెంకటప్రసాద్ అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు ఆయనకు నువ్వు నిర్దోషివి కడిగిన ముత్యం అని చెప్పి నీకు హైకోర్టు నుంచి తీసుకొని వచ్చేసి క్లియరెన్స్ తీసుకొని వచ్చిన వ్యక్తి కందికొండ వెంకటప్రసాద్ యో ఐదేళ్ళు నువ్వు క్రిస్టియన్ ప్రాపర్టీ కందుకుంటే ఆడ ప్రాపర్టీ తీసుకున్నాడు ఈడ ప్రాపర్టీ తీసుకున్నావు అని చెప్పి చెప్పినారే మీరంతా ఐదేళ్లు మీరు అధికారంలో ఉన్నారయ్యా ఏ రోజు మీరు ఎప్పుడైనా ఆ ప్రాపర్టీకి అందుకుంటే వెంకటప్రసాద్ అని చెప్పి ఎప్పుడైనా తీసుకున్నాడు అని చెప్పి రుజువు ఉంటే లోపలేయచ్చు కదా మా నాయకుడిని ఎందుకయ్యా ఇట్లాంటివన్నీ ఫేక్ మాటలు ఫేక్ ఆటలు ఇట్లాంటివన్నీ వదిలేయండి ఇవన్నీ జనాలు చూస్తున్నారు అబ్జర్వ్ చేస్తున్నారు ఆరు లేదు కాదు ఆరు ఓట్లతో తెచ్చినా గెలుపు గెలుపే మీరు మీ మీరు మీరు పంచిన డబ్బుకి జబ్బే కావాల ప్రజాభిమానం గల నాయకుడు ప్రజల్లో ఉన్న నాయకుడు ప్రజలు డబ్బు తీసుకోకపోయినా కూడా మేము మా కందికొండ కావాలా ఈ కది నియోజకవర్గాన్ని అని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లేసి గెలిపించినటువంటి నాయకుడే ఆ మా నాయకుడు కందికొండ వెంకటప్రసాద్ ఆయన కూడా నేను ఎందుకు ఇంకా నువ్వు నువ్వు నీ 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 ఇంకోటి ఒక ముస్లిం ఆయన ఎలక్షన్లలో నువ్వు ఇరవై మందికి పిలుచుకునివ్వని చెప్తే ఇరవై ఐదు మందికి పిలుచుకొని వచ్చిందంట ఇరవై ఐదు పిలుచుకొని వస్తే వాళ్ళకి రెండు వందలు మూడు వందలు డైలీ తిరిగిన దానికి ఇస్తారు ఆ రే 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 అమ్మా దేశంలో నానా బూత్లన్నీ మాట్లాడితే అవి నేను చెప్పకూడదు రంధాన్న టోపీ పెట్టుకొని ఈ పవిత్రమైన రంధాన్న ఒక ముస్లిం మహిళ గురించి నేను చెప్తే సిగ్గుచేటు ఊర్లో ఉండే వాళ్ళందరూ ఆ వీడియో చూడడం జరిగింది నువ్వు చేసిన ఘనకార్యండి నువ్వు మళ్ళా మరే ముస్లింల పక్షపాతి అంటావు నువ్వు ఏ రోజు యా ఓ సాలా బేటా ఏ సాలా అని చెప్పి ఎప్పుడు నువ్వు హోటల్లో కూర్చొని ఇరవై ఐదు మంది పిలుచుకొని వస్తే వాళ్ళకి రెండు వందలు మూడు వందలు డైలీ తిరిగిన దానికి ఇస్తారు ఆ రే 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 అమ్మా దేశంలో లేది నానా బూత్లన్నీ మాట్లాడితే అవి నేను చెప్పకూడదు రంధాన్నంగా టోపీ పెట్టుకొని ఈ పవిత్రమైన రంధాన్న ఒక ముస్లిం మహిళ గురించి నేను చెప్తే సిగ్గుచేటు ఊళ్ళో ఉండే వాళ్ళందరూ ఆ వీడియో చూడడం జరిగింది నువ్వు చేసిన ఘనకార్య నువ్వు మళ్ళా మరే ముస్లింల పక్షపాతి అంటావు నువ్వు ఏ రోజు యా ఓ సాలా ఓ బేటా ఏ సాలా అని చెప్పి ఎప్పుడు నువ్వు హోటల్లో కూర్చొని తిడతా ఉన్నావు కానీ ముస్లింస్కి ఏ రోజు నువ్వు మాట్లాడినా నువ్వు మీదంతా ఒక టీం ఉంది ఏడు మంది టీం మీరు కదిరిలో ఆ ఏడు మంది అంతా ఏం లే ఏం పని లే ఇదే పని ఎక్కడెక్కడ ప్రాపర్టీలు ఉన్నాయి ఎక్కడెక్కడ క్రిస్టియన్ ప్రాపర్టీలు ఉన్నాయి ఎక్కడెక్కడ ఇండిగేషన్ ప్రాపర్టీలు ఉన్నాయి తీసుకోవాలా దాన్ని ఎవరో అనామగులకు అమ్మేసి మీరు చేతులు తురుక్కొని డబ్బులు తీసుకోవాలి ఇదే గంగా మీదే మా నాయకుడు ఇప్పుడు ఇప్పటి వరకు మీరు కేసులు పెడతా అమాయకులు జోలికి పోలే ప్రభుత్వ స్థలం కాజేసో ప్రభుత్వ స్థలంలో మీరు ఆక్రమించుకున్నారో లేదా ప్రభుత్వ స్థలం లేవట్లేకోకుండా లేదా ఇతరత్ర కారణాల వల్ల ఫేక్ డాక్యుమెంట్ సృష్టించుకొని మీరు తీసుకుంటేనో లేకపోతే లేవట్లేకోకుండా అమ్మింటేనో అటువంటి వారిపైన మీరు చేసిన అన్యాయాలపైన మీరు చేస్తున్నటువంటి మోసాలపైన మీకు మించిన మీకు మీకు తహతకు మించిన పనులు మీరు చేయడం వల్లే ఆయన మీకు ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళకి భయం భయం కలగల ఈ నియోజకవర్గంలో పేద ప్రజలు కానీ వాళ్ళ కొన్న కొన్నటువంటి లబ్ధిదారులు కానీ బాగుండాలా అనే సంకల్పంతో చేసిన పనే తప్ప ఆయన ఏదో నీపైన ఇంగొరిపైనా ఇంగొరిపైనా కాదయ్యా ఆయన అట్లాంటి పట్టించుకోవడం అవసరం ఆయనకేం లేదు ఆయన కదిలిన నియోజకవర్గ అభివృద్ధి కోసం అభివృద్ధికి పాటు పడేదానికి నిధులు తీసుకొని వచ్చేదానికే టైం లేదు మీ ఇలాంటి వాళ్ళపైన పడి ఏం మాట్లాడతాడే అనపడాల్సిన అవసరము లేదు అంత అంత స్థాయి మీది కాదు ఎందుకు ఎందుకంటే మీరు అనవసరంగా ఫేక్ మాటలన్నీ మాట్లాడుకుంటారు ఇంకా ఇంకోటి నీ చరిత్ర పరిమిశామీ లక్ష్మీ నరసింహస్వామి పవిత్రమైన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పోయి ఆఫీస్ రూమ్లో పోయి ఎవరో ఏదో ఒక వ్యక్తి పేరు వేయలేదని చెప్పి ప్రోటోకాల్లో నువ్వు తీర్చి చింత చిన్న చిన్న చేసేసి ఆ టేబుల్లో అవి ఇవి చేసి నువ్వు దాదాపు పదహైదు పదహారు రోజులు ఇరవై రోజులు జైల్లో వచ్చి ఉండు ఉండి వచ్చిన వ్యక్తి నువ్వు ఇంకా నువ్వు నువ్వేమైనా మాట్లాడితే ఇంకా చాలా ఉన్నాయి నీ నీకు సంబంధించినటువంటివి అలాగే ఇంకా పరికే సాదిక్ విషయం చెప్తే పాపము ఆయన ఒక రబ్బర్ స్టాంప్ బొమ్మ ఇతను అన్న ఏం చెప్తే అది తక్క తక్క తక్కు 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 తక్ అంటే ఇక తక్కు తక్ తక్కి అంటాడు అంత తప్పితే ఆయనకు స్వతహాగా ఏమీ నాలెడ్జ్ లేదు పాపము పోని ఏ రోజైనా నువ్వు మున్సిపల్ కౌన్సిలర్ని కూర్చోబెట్టుకొని ఈ ఊరి అభివృద్ధి గురించి ఎప్పుడైనా మాట్లాడినావా వార్డు అభివృద్ధి గురించి ఎప్పుడైనా మాట్లాడినావా అంత ఎందుకయ్యా బాబు ఇవన్నీ గాలి వదిలేసి కిట్కో రేపులు తీసేసి నా గుజి కదిలీ వాటర్ ట్యాంక్లో ఉన్నట్టు గుజి రాత్రికి రాత్రి లారీలు అమ్మేసి లారీ లారీలు తోలేసి అమ్మేసిన వ్యక్తివయా నువ్వు ఇంకా నువ్వు ఎందుకు మాట్లాడతావున్నావు ఇంకా డీజల్ ఇంకా అంటావా డీజల్ కోట్లాది రూపాయల డీజల్ వాడకనే వాడినట్లు బిల్లులు పెట్టేస్తా నీ ఈ నాలుగేళ్ల మున్సిపల్ చైర్మన్ గిరిలో తప్పకుండా మా నాయకుడికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ నాలుగేళ్లలో ఏసీబీతో విచారణ జరిపించి జరిగిన అవగాహనపై అవకాశాల కాలపై సమగ్రమైన విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వారు ఎంతటి వారైనా సరే వారికి తగిన శిక్ష పడాలని చెప్పేసేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా ఇంకా చాలా ఉండే ఏదన్నా ఫైల్ కావాలంటే బిల్డింగ్ ప్లాన్ అప్రూవ్ కావాలంటే ఎవరయ్యా మీ అన్న మీ అన్న ఇంకా పిచ్చి పెట్టుకోవాలి ఆ బిల్డింగ్ ప్లాన్లన్నీ ఆ ప్లాన్లన్నీ బిల్డింగ్ ప్లాన్లు పెట్టుకొని ఉమా ఉమా కోసం అడ్జస్ట్మెంట్ అయిపోతే మళ్ళీ ఆ బిల్లు ఆ క్లియరెన్స్ ఇచ్చింది ఏంది నువ్వు నువ్వు ఎందుకు చెప్తావు కదిల్లో నేమే స్వచ్ఛమైన సాహిబులు ఉన్నట్లు నీకంటే చాలా స్వచ్ఛమైన సాహిబులు ఉన్నారు వాళ్ళంటే కదిల్లో ఫేమస్ టైగర్ మన ఖాన్ అంటే ఫేమస్ కిలాడి బిడి భాష అంటే ఫేమస్ బిడి వాళ్ళు అంటే ఫేమస్ ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారయా బాబు నువ్వు ఇప్పుడు ఎందు వచ్చి నువ్వు ఎందు మాట్లాడుతా ఉన్నావు చౌకబారు విమర్శలు కేవలం మా ఎమ్మెల్యే పైన టార్గెట్ చేసి మాట్లాడితే ఊరు పుండేది లేదు ఇది ఒక ట్రయల్ బేస్ మాత్రమే మిగతా అన్ని చాలా ఉన్నాయి చాలా చెప్పాల్సి వస్తుంది నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోతే దీని పరి పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం జై హింద్ జై చది